Sankranti పండుగ పర్వదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాల మేరకు కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండల కేంద్రంలోని ప్రభుత్వ పాఠశాలలో ఏర్పాటు చేసిన మండల స్థాయి ముగ్గుల పోటీలలో మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని అందమైన రంగవల్లులను ఎంతో ఉత్సాహంగా వేసి తమ ప్రతిభను చాటుకున్నారు. గ్రామ స్థాయి ముగ్గుల పోటీల్లో గెలుపొందిన దాదాపు 50 మంది మహిళలు మండల స్థాయి పోటీల్లో పాల్గొని తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టే విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను ముగ్గుల్లో వేసి ఆకట్టుకున్నారు. మహిళలు వేసిన ముగ్గులతో సంక్రాంతి పండుగ ఉట్టిపడింది. మార్కెట్ కమిటీ చైర్మన్ కంది తిరుపతి రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ముగ్గులను తిలకించి మహిళలను అభినందించారు. ఈ కార్యక్రమంలో న్యాయ నిర్ణేతలుగా తహసీల్దార్ రమేష్, ఎంపీడీఓ మధుసూదన్, మండల పరిషత్ సూపరింటెండెంట్ ఖాజా మొయినుద్దీన్, ఏపీఎం మట్టల సంపత్, మండల సమైక్య అధ్యక్షురాలు కోల హారిణి, కాంగ్రెస్ జిల్లా నాయకులు చిట్టుమల రవీందర్, ఆలయ డైరెక్టర్ పూల లచ్చిరెడ్డి, పూదరి వేణుగోపాల్ గౌడ్, పోటు మల్లారెడ్డి, సీసీలు, వివిధ గ్రామాల వివోలు తదితరులు పాల్గొన్నారు.
పొన్నం ప్రభాకర్ గారు హుస్నాబాద్ నియోజకవర్గంలో ఆడబిడ్డలందరూ సంతోషంగా ఉండి పండుగ చేసుకోవాలనే ఆకాంక్ష కొద్దీ వారికి కూడా పండుగ పూట వారిని కానుకలిచ్చి వారిని సత్కరించాలనే ఒక మంచి ఉద్దేశం కొద్దీ ఈ ముగ్గుల పోటీ కార్యక్రమాన్ని ఈ హుస్నాబాద్ నియోజకవర్గంలో పెట్టడం జరిగింది. దానిలో ప్రతి గ్రామం నుండి కూడా వారు పోటీలో పాల్గొని అక్కడ కూడా ప్రతి గ్రామం నుండి ఎన్నికైన వాళ్ళందరూ ఈరోజు మనము చిగురుమామిడి మండల కేంద్రంలో ఆల్రెడీ పోటీల్లో పాల్గొనడం జరిగింది. అందులో కూడా అక్కడ నుండి ఒక ఐదుగురిని ఎన్నిక చేసుకుని రేపు హుస్నాబాదు హెడ్ క్వార్టర్లో ఆల్రెడీ అక్కడ కూడా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. దానికి స్వయాన మంత్రివర్యులే అక్కడికి హాజరవుతున్నారు. వారు కూడా ఇక్కడ నుండి ఎన్నికైన వాళ్ళందరూ కూడా అక్కడ ప్రైజులు ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడికి వచ్చిన పార్టిసిపేట్ ఎవరైతే చేసిండ్రో వారందరూ కూడా ప్రైజులు ఇవ్వడం కూడా జరుగుతున్నది. అది మంత్రివర్యులు మా ఆడబిడ్డలకు ఏం చేసినా తక్కువ అనే ఆలోచన కొద్దీ వారికి అడ్జేస్తున్నారు. ఈ ముగ్గులు వేసేటప్పుడు ఆడబిడ్డలందరినీ ముఖాలు చూస్తుంటే, మా అక్క చెల్లెళ్ళ ముఖాలు చూస్తుంటే చాలా సంతోషం అనిపించింది. వాళ్ళ సంతోషానికి అవధులు లేవు. మాకు చాలా హ్యాపీ. కానీ మంత్రి గారికి ధన్యవాదాలు కూడా తెలియపరుస్తున్నారు. మాకు కూడా ఇక్కడ చాలా చేసారు అన్నయ్య, మీరు వచ్చారు, చాలా సంతోషం అనిపిస్తుంది అని టైంలో చెప్పారు. ఇలాంటి సంతోషం మీకు ఎల్లకాలం ఉంటుంది. అన్నగారు ఆల్రెడీ ఎప్పుడు కూడా ఈ ప్రాంతంలో అందరూ సంతోషంగా ఉండాలని మా మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆలోచన. అన్ని వర్గాలను అందరినీ సమన్యాయం, అందరికీ న్యాయంగా జరుగుతుంది, ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి మేము కూడా పొన్నం ప్రభాకర్ అన్న గారికి, మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ అన్న గారికి మేము కూడా ఈ దాన్ని కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. సంక్రాంతి శుభాకాంక్షలతో అందరింట్లో సంతోషం ఉండాలని మండల ప్రజలకు మరియు నియోజకవర్గ ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం.
మంత్రి గారి ఆదేశాల మేరకు అన్ని గ్రామాల లోపల గ్రామ స్థాయిల ముగ్గుల పోటీ మహిళా సంఘాల అధ్యక్షుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. గ్రామ పంచాయతీ సహాయ సహకారాలు అందించడం జరిగింది. ఈరోజు మండలంలో మండల స్థాయి కార్యక్రమం ముగ్గుల పోటీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రతి గ్రామానికి ఐదుగురు విజేతలుగా వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు 50 మంది ముగ్గుల పోటీలో ఔత్సాహికులు పాల్గొనడం జరిగింది. 50 మంది లోపల వాళ్ళు అందరూ కూడా ముగ్గులు బాగా వేశారు. అందులో ఐదు ఉత్తమ ముగ్గులను ఎంపిక చేయడం జరిగింది. ఐదుగురిని రేపు హుస్నాబాద్లో నియోజకవర్గ స్థాయిలో జరిగే ముగ్గుల పోటీ కార్యక్రమానికి పంపించడం జరుగుతుంది. అంటే ఈరోజు ఈ ముగ్గుల పోటీకి సంబంధించి మంత్రి గారి ఆలోచన మేరకు మహిళా సంఘాల సహకారం, గ్రామ పంచాయతీ సహకారంతో ఈరోజు మండల పరిషత్ నుంచి మండల అధికారుల ఎంపీడీఓ, ఎంఆర్ఓ, తర్వాత గ్రామ పంచాయతీ, పంచాయతీ సెక్రటరీస్ అందరి సహకారంతో మా మహిళలు ఇక్కడ దాకా రావడం జరిగింది. మా విఓఏలు, అదేవిధంగా గ్రామ సమాఖ్య అధ్యక్షులు అందరూ కూడా కృషి చేసి గ్రామ గ్రామాల వాళ్ళు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మండలంలో ఈరోజు ఇక్కడికి వాళ్ళందరూ రావడం, పాల్గొనడం అనేది ఈ పండుగని తలపించే విధంగా వాళ్ళు ముగ్గుల పోటీ వేయడం జరిగింది. దీని లోపల కాన్సెప్ట్ సంక్రాంతి సంబంధించి, రైతుకు సంబంధించి, తర్వాత సంక్రాంతి సంబంధించిన ముగ్గుల పోటీ లోపల వాళ్ళు దానికి దేనికి ఇంపార్టెంట్ ఆ విధంగా ఇవ్వడం జరిగింది. రైతు ధాన్యం నిండి మనకు గ్రామాల లోపలికి ఇళ్ళకి వస్తుంది కాబట్టి దాన్ని కూడా వాళ్ళు ప్రొజెక్ట్ చేయడం జరిగింది. ప్రతి అంశాన్ని వాళ్ళు రైతు, వాటరు, మహిళలకు సంబంధించినవి అన్ని అంశాలని, సంక్రాంతి సంబంధించి గంగిరెద్దు అన్ని అంశాలను వాళ్ళు ముందుకు తీసుకొచ్చి ముగ్గులు వేయడం జరిగింది. ఈ ముగ్గులను చూస్తుంటే మాకే ఇంత ఘనంగా మండలంలో చేసిరంటే రేపు నియోజకవర్గ స్థాయిలో మన మండలం వాళ్ళు ఎక్కువ ప్రైజులు పొందాలని కోరుకుంటున్నాం. మండలానికి మంచి పేరు తేవాలని, అదేవిధంగా మంత్రి గారు ఈ అవకాశం ఇచ్చినటువంటి మహిళలకి ఇచ్చినందుకు మా మహిళల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రైజులు గెలవాలని కోరుకుంటున్నాం. సహకరించిన అందరికీ, మీడియా మిత్రులకి, నాయకులకి, మా అధికారులందరికీ కృతజ్ఞతలు.
మరి రజిత, చిన్న ముల్కనూరులో ముగ్గుల పోటీలో పాల్గొన్నా. అక్కడ సెలెక్ట్ అయ్యి మళ్ళీ మండలానికి వచ్చిన. మళ్ళీ ఇక్కడ మండలంలో ఫస్ట్ ప్రైజ్ సెలెక్ట్ అయినా. మళ్ళీ ముందుకు ముందుకు కొనసాగాలని అనుకుంటున్నా. మళ్ళీ రేపు వెళ్ళాలనుకుంటున్నా. ఇవాళ వైకుంఠ ఏకాదశి సంక్రాంతి స్పెషల్ వేశాను.
సంక్రాంతి పండుగకు ఇట్లా మలకల ముగ్గు వేయడం సాంప్రదాయం. కుండ, కైట్స్, చెరుకు గడలు, మన వ్యవసాయం ఇప్పుడు వచ్చే ధాన్యం కాబట్టి ఎడ్ల బండి, ధాన్యాలు వేశాను.
నా పేరు బొమ్మగాని రమ్య, మాది కొండాపూర్. కొండాపూర్ తరపున నేను వివోఏలు అక్కడ నిర్వహించారు ముగ్గుల పోటీ. అక్కడ పాల్గొన్న నాకు మొదటి ప్రైజ్ వచ్చింది. అక్కడ నుండి మళ్ళీ మండల స్థాయిలో ఉంది అంటే ఇక్కడికి కూడా ఈరోజు వచ్చినాం. ఇక్కడ థర్డ్ ప్రైజ్ వచ్చింది నాకు. రేపు హుస్నాబాద్లో కూడా ఉందట, అక్కడికి కూడా వెళ్తాం. మొత్తం ఓవరాల్ కాన్సెప్ట్ సంక్రాంతి గురించి కాబట్టి సంక్రాంతి గురించే వేశాను. మలకల ముగ్గులు బాగా స్పెషల్ కాబట్టి మలకల ముగ్గులు వేశాను. ఇంకా గొబ్బిళ్ళు, డోలు, ఈ ఆవులు, ఇవి అన్నీ మొత్తం సంక్రాంతికి సంబంధించినవి వేశాము. చాలా బాగా అనిపించింది. ప్రతి సంవత్సరం ఇట్లానే నిర్వహించి మమ్మల్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు ఈ నిర్వహించినందుకు.
ముందుగా మంత్రివర్యులు గారికి ధన్యవాదములు. ప్రతి మహిళను ప్రోత్సహించి ముగ్గులో పాల్గొనేలాగా ఫస్ట్ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఫస్ట్ ముల్కనూరులో నేను ముగ్గుల పోటీలో స్వయం సశక్తి సంఘం ద్వారా పోటీ పెట్టినప్పుడు ఫస్ట్ ప్రైజ్ తెచ్చుకున్నాను. ఇక్కడ సెకండ్ ప్రైజ్ తెచ్చుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి పోటీలు ఎప్పుడు ప్రతి ఇయర్ పెట్టి ప్రతి మహిళను ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. మా గ్రామ గ్రామాల లోపల కూడా మన గౌరవ మంత్రివర్యులు ముగ్గుల కాంపిటీషన్ పెట్టడం జరిగింది. అందులో విలేజ్ నుంచి ఐదుగురు సెలెక్షన్ అయ్యి ఆ ఐదుగురితో పాటు ఈరోజు మా మండలంలో సంబంధించిన చిగురుమామిడి హై స్కూల్ లోపల ముగ్గుల పోటీ ప్రారంభించడం జరిగింది. ఈరోజు అందరూ కూడా రంగరంగ వైభవంగా వేసిర్రు ముగ్గులు. ఇక్కడే సంక్రాంతి పండుగను చూపెట్టడం జరిగింది. అందులో నుంచి 55 మంది వేయడంగా ఐదుగురిలో ఎలిజిబుల్ చేసుకుంటూ సార్ వాళ్ళు మాకు ఐదుగురి మెంబర్లను గిఫ్ట్ ఎలిజిబుల్ చేసి ఐదుగురిని మాకు రేపు నియోజకవర్గ స్థాయిలో ముగ్గుల పోటీలో పాల్గొనడానికి ముందుకు తీసుకెళ్లడం జరిగింది.
సార్ ఫోన్ చేసింది మీ అందరూ
ఇంత ఘనంగా మా గ్రామ గ్రామాల లోపల ముగ్గుల పోటీలు ప్రారంభించి మాకు ఎంతో సంతోషకరమైన పోటీని ప్రారంభించి ముందుకు చూపెట్టడానికి గౌరవ మంత్రివర్యులు ముందుకు వచ్చినందుకు ఆయనకు ఆయన తరపున సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా మేము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం సార్.
నా పేరు గాదె మమత అండి. మాది సీతారాంపూర్ అండి. ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఇక్కడ సీతారాంపూర్ నుండి 5 మందిని ప్రతి ఊరు, ప్రతి గ్రామంలో, మన చిగురుమామిడి మండలంలో ప్రతి గ్రామంలో 5-5 మందిని తీసుకొచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగిందండి. అందులో నాది 5వ ప్రైజ్ అండి. చాలా సంతోషంగా ఉందండి. మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు ఈ మహిళలందరినీ ప్రోత్సహించి ఇలా మన సంస్కృతి సాంప్రదాయ
ముల్కనూరు.